147వ కీర్తన మొదటి వచనంలో, యెహోవాను స్తుతించుడి, యెహోవాను స్తుతించుడి, మన దేవునికి స్తోత్రగానము చేయుట మంచిది.
మంచిది.
దేవుడి వాక్యము తన వెనుకలో ఆలకించునుగాక. దావీదు రాసినటువంటి కీర్తనలో యెహోవాను స్తుతించుట మంచిది అంటున్నాడు.
ఆమేన్.
మన దేవునికి స్తోత్రగానము చేయుట మంచిది, అది మనోహరము, స్తోత్రము చేయుట ఒప్పిదము అంటున్నాడు. దేవుణ్ణి స్తుతించుట ఎంతో మంచిది. ఎందుకంటే భూమిని ఆకాశమును సర్వము చేసినటువంటి దేవుణ్ణి, నిన్ను నన్ను చేసినటువంటి దేవుడు, నీకు నాకు ఆహారము భుజించుటకు సమస్తము అనుగ్రహిస్తున్నటువంటి దేవునికి మనం స్తోత్రం గానము చేయుట ఎంతో మంచిది.
మంచి
లెక్కలేనన్ని స్తోత్రాలు చేయాలి, ఆయనకి లెక్కలేనటువంటి మహిమను ఆయనకి మనము చెల్లించాలి.
చెల్లించు.
కాబట్టి దేవుణ్ణి స్తుతించాలి, ఎల్లవేళలా ఆయన స్తుతించాలి. సమయమందును అసమయమందును ఏ సమయమైనను సరే దేవుణ్ణి ఘనపరచాలి. అందుకే దావీదు 108వ కీర్తనలో స్వరమండలమా సితారా మేలుకొనుడి, నేను వేకువనే లేచెదను అంటాను. దేవుణ్ణి స్తుతించడానికి, ఆరాధించడానికి దావీదు తన స్వరమండలమా సితారా మేలుకొనుడి, నేను వేకువనే లేచెదను, జనుల మధ్య నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను, ప్రజలలో నిన్ను కీర్తించెదను.
మేలుకు స్తుతి
దావీదు జనుల మధ్య దేవుని స్తుతించాడట, ప్రజలలో నిన్ను కీర్తించదు. దేవుణ్ణి స్తుతించాలి, కీర్తించాలి, జనుల మధ్య ఆయన ఘనపరచాలి, వ్యక్తిగతంగా అతన్ని ఘనపరచాలి. ఎంత ఘనపరిస్తే అంత దేవుడు నిన్ను ఘనపరుస్తాడు. అందుకే నన్ను ఘనపరచువాన్ని నేను ఘనపరుస్తాను.
ఘనపరచెదను.
దేవుణ్ణి ఘనపరచగలిగితే, దేవుణ్ణి కీర్తించగలిగితే, దేవుని నీవు మహిమపరచగలిగితే ఆయన నిన్ను ఘనపరుస్తాడు, ఆశీర్వదిస్తాడు, ఎంతో ఉన్నతమైనటువంటి దశలో నిన్ను తీసుకువెళతాడు. దావీదుకు ఉన్నతమైనటువంటి స్థితిలోకి వెళ్ళడానికి ప్రధాన కారణం ఏంటో తెలుసా? దేవుణ్ణి స్తుతించేవాడు, దేవుణ్ణి ఆరాధించేవాడు. తన చిన్నతనం నుండి దేవుణ్ణి బహుగా కీర్తించడం తను నేర్చుకున్నాడు. కనుక దేవుణ్ణి ఏ సమయమైనా సరే ఆయన స్తుతించాలి, ఆయన ఆరాధించాలి, ఆయన సన్నిధానంలో ఉండాలి అనేటువంటి తీర్మానం తీసుకున్నాడు. మనం గమనించినట్లయితే 27వ కీర్తనలో దావీదు ఒక వరం అడిగాడు దేవుణ్ణి. 27వ అధ్యాయము కీర్తన 27:4లో, యెహోవా యొద్ద ఒక వరం అడిగి తిని దానిని నేను వెదకుచున్నాను, యెహోవా ప్రసన్నతను చూచుటకును ఆయన ఆలయములో ధ్యానించుటకును నా జీవిత కాలమంతయు నేను యెహోవా మందిరములో నివసించగోరుచున్నాను. దావీదు ఒక వరం అడిగాడు. ఆ వరము దొరకడం లేదు. తన జీవిత కాలమంతా ఈ దేవునితో గడపాలి, దేవుని యొక్క సన్నిధానంలో ఉన్న దేవుని యొక్క చిత్తానుసారమైనటువంటి ఉన్నతమైనటువంటి